హల్లెలూయా. ఇప్పటికైనా పాత మెసేజ్లని డిలీట్ చేసుకోండి, ఇప్పటికైనా పాత ఆలోచనని డిలీట్ చేసేసుకోండి. ఇక నుంచి ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయండి. ఈ ఆగస్టు ఫిఫ్టీన్త్ నీ జీవితంలో నిజమైన స్వాతంత్రం దేవునికి అనుగ్రహించును గాక. నీ హృదయ తలంపులో నిజమైన స్వాతంత్రము, నీ మాటల్లో నిజమైన స్వాతంత్రము, నీ ప్రవర్తనలో నిజమైన స్వాతంత్రము. హల్లెలూయా. క్రీస్తు నందు మీరు నూతన సృష్టిగా ఈ రాత్రి దేవుడు మిమ్మల్ని మార్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధత లేకోకుండా ప్రభువుని మనం చూడలేం. పరిశుద్ధత లేకోకుండా ఈ లోకంలో దేని మనం జయించలేం. మనం పరిశుద్ధులుగా ఉండలేం. అందుకే దేవుడు పరిశుద్ధమైన వాక్యాన్ని మనకి ఇచ్చాడు. దివారాత్రులు దేవుని వాక్యాన్ని చదవండి. హల్లెలూయా. నా బలం దేవుని వాక్యం, దేవుడు దేవుని వాక్యం. అందుకే బైబిల్ విశిష్టత అనే పుస్తకం యవనస్తులు అందరూ తీసుకోండి, అందరూ చ-, అందరూ తీసుకొని అందరూ చదవండి. ఎందుకంటే బైబిల్ అంటే ఏంటి, బైబిల్ యొక్క చరిత్ర ఏంటి, బైబిల్ ఎలా విభజించాలి, చివరిలో బైబిల్ ఎలా కంప్లీట్ చేయాలో కూడా కొన్ని టిప్స్ ఇచ్చాను. ఎందుకంటే కొంతమందికి బైబిల్ తీసిన వెంటనే ఈ మధ్యకాలంలో ఏమవుతుంది తెలుసా, బైబిల్ అలా తీసిన వెంటనే అదో ఆవలింపులు వచ్చేస్తున్నాయి. ఏంటి అంటే ఇప్పుడు బైబిల్ ఒక స్లీపింగ్ ట్యాబ్లెట్ అయిపోయింది. ఇది మూడు గంటల సేపు సినిమా చూడడానికి ఏం నిద్ర రాదండి. సెల్ ఫోన్ గంటల తరబడి ఆ shorts మీద shorts చూస్తూనే ఉంటారు మూడు నాలుగు గంటలు, ఒక్క ఆవలింపు రాదు. బైబిల్ తెరిచిన వెంటనే ఎక్కడి నుంచి వస్తుందో సైతం దూరుకొని వచ్చి సర్వమని ఆన్ ఆవలింపు చేస్తారు కదా. అందుకే అందులో కొన్ని టిప్స్ రాశాను నేను, అంటే బైబిల్ ఈజీగా చదవడానికి. ప్రతి ఒక్కరూ మీటింగ్ అయిపోయిన తర్వాత యవనస్తులు తీసుకొని కంపల్సరీగా తీసుకుని వెళ్ళండి. బైబిల్ చదవాలనుకున్న వారు, బైబిల్ గురించి తెలుసుకోవాలనుకున్న వారు దాన్ని తీసుకెళ్ళండి, మీరు చదవండి, మీ జీవితానికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. హల్లెలూయా. యారో యొక్క సెకండ్ క్యారెక్టర్ ఏంటి తెలుసా? ఫస్ట్ అది షార్ప్గా ఉంటుంది. రెండోది ఏంటి తెలుసా? యారోకి ఒక టార్గెట్ ఉంటుంది. ఏంటి చెప్పండి? టార్గెట్. హల్లెలూయా. ఒక టార్గెట్. ఈరోజు ఇక్కడ, ఆ, పెళ్లి కాని వారు, యవనస్తులు, ఇప్పుడు తల్లిదండ్రులు కూడా, మీ తల్లిదండ్రులు కూడా మీ పిల్లల్ని ఏమడుగుతారంటే, ఇప్పుడు అందరూ కూడా ఒకటి అడుగుతున్నాను, మీ లైఫ్లో మీ గోల్ ఏంటి ఒక్క లైన్లో చెప్పగలుగుతారా? ఇప్పుడు నాకు తెలిసి ఎవరు ఎల్కేజీ పిల్లలు లేరు ఇక్కడ, టెన్త్ అబోవ్ ఉన్న వాళ్ళే ఉన్నారు అందరూ. టెన్త్ అబోవ్ అంటే ఒక ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ వచ్చిందంటే కనుక మంచి మెచ్యూరిటీ నాలెడ్జ్ వచ్చేస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు సెల్ ఫోన్లు చేతికి వచ్చేసిన తర్వాత ఎవరు ఏమేం చేయబోతున్నారో మన ఇంట్లో, ఆ, తల్లిదండ్రులుగా కొన్ని కొన్నిసార్లు మాకే తెలియని కొన్ని ఆప్షన్స్ మా పిల్లలకు తెలుస్తున్నాయి. మేము పిహెచ్డి చేసి వచ్చినా కూడా కొన్ని కొన్నిసార్లు నాకు తెలియని ఆలోచనలు, నాకు తెలియని ఆప్షన్స్ కూడా మా పిల్లలు చెప్తున్నారు. డాడీ అది ఇట్లా కాదు డాడీ, ఇది డాడీ అని వాడికి అర్థమైపోతుంది ఈజీగా మా వాడికి. అయితే ఈరోజు ఒక్క లైన్లో ఒక్క లైన్లో మీ మీ టార్గెట్ ఏంటి, మీ లైఫ్ గోల్ ఏంటి అని అడిగితే ఏమంటారు తెలుసా? నైన్త్ చదివేటోడు ఏమంటాడు తెలుసా? టెన్త్ అయిపోతే దేవుని దయ వల్ల ఏంటి టెన్త్ ఒక్కటి పాస్ అయిపోతే ఇదే నీ లైఫ్ గోలు. టెన్త్ క్లాస్ చదివేటోళ్ళు ఏంటి తెలుసా? టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ కొంచెం ఆ గట్టు కట్టితే, గట్ట దాటితే కదా. డిగ్రీ చదివేటోళ్ళు ఈ ఫైనల్ ఇయర్ ఎట్నోటి అయిపోతే ఆ తర్వాత ప్రభు సిద్ధం, అన్నిటికీ ప్రభు సిద్ధం. మనమేం కూర్చొని నిద్రపోతుంటాం, ఆయనన్ని ఆయన చూసుకుంటూ ఉంటాడు. దేని బిడ్డలారా, అది చాలా తప్పు. నీ లైఫ్లో ఒక టార్గెట్ ఉండాలి, నీ లైఫ్లో నీకు ఒక గురి ఉండాలి, నీ లైఫ్లో నీకు ఒక గోల్ ఉండాలి. గోల్ ఉంటే ఎలా అర్థమవుతుంది? నీకు ఒక టార్గెట్ ఉంది ఎలా అర్థం తెలుసా? నీకు ఒక టార్గెట్ ఉంటే ఆ టార్గెట్ గురించి ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకుంటూ వస్తారు. ఏంటి ఒక గురి ఉంటే, ఉదాహరణకు ఎవరైనా డాక్టర్ అవ్వాలనుకుంటున్నారు. డాక్టర్ అవ్వాలనుకున్న చిన్నప్పుడే నీకు అవ్వాలనుకున్నప్పుడు నువ్వు చిన్నప్పటి నుంచి ఏం చేయాలి తెలుసా? డాక్టర్కి సంబంధించిన మెటీరియల్స్ ఎతకాలి, డాక్టర్కి సంబంధించినటువంటి పుస్తకాలు ఎతకాలి, డాక్టర్కి సంబంధించిన మనుషులతో మాట్లాడుతూ వాళ్ళు ఎలా చదివారు, వారు ఎలా అనుభవాలని ముందు దాని గురించి అనుభవంతో తెలుసుకుంటూ రావాలి. ఆ ప్లాన్సింగ్కి రావాలి. కలెక్టర్ చదవాలనుకున్నారు, గ్రూప్స్ చదవాలనుకున్నవారు దానికి సంబంధించిన మెటీరియల్. మీరు సెల్ ఫోన్ చూస్తున్నప్పుడు ఏం ఏం వెతకాలి తెలుసా? నీ టార్గెట్ ఏంటో తెలిస్తే నువ్వు ఏమి టైప్ చేస్తావో నీకు అర్థమైపోతుంది. హల్లెలూయా. నువ్వు అనవసరమైన వ్యక్తులతో నువ్వు ఫ్రెండ్షిప్ చేయవు, నీ టార్గెట్కి సంబంధించిన వ్యక్తులతో నేను పరిచయం పెంచుకుంటావు. హల్లెలూయా. ఈరోజు చాలామందికి ఒక గురి లేదు. తప్పిపోయిన కుమారుడికి, తప్పిపోయిన కుమారుడు అంటే ఒక దగ్గర పని చేసాడంట, వాడికి జీతం లేదంట, అన్నం లేదంట. ఇదేం జాబో నాకు అర్థం కాలేదు. ఏంటి, వాడు ఒక దగ్గర పనిచేసేవాడంట. ఏం చేసేవాడు తెలుసా? వాడికి జీతం లేదు, వాడికి కనీసం ఎవరు ఆహారం కూడా పెట్టలేదు. మీరన్నా మీరు కనీసం భోజనం చేసుకొని వచ్చి కూర్చున్నారు మంచిగా. హల్లెలూయా. కొంతమందికి జాబ్ చేస్తారు, ఏం ఏం జాబ్ అర్థం కాదు. టార్గెట్ లేని జాబులు ఇట్లానే ఉంటాయి కదా. కొంతమందికి మా చర్చిలో ఒక ఒక ఆయన వాళ్ళ కుర్రోడు హైదరాబాద్లో ఉన్నాడండి. ఏం చేస్తున్నాడు? జాబ్ చేస్తున్నాడు. ఎంత సంపాదిస్తున్నాడంటే, ఏమోనయ్యా నేనే నెలకు పదిహేను వేలు పంపిస్తున్నాను అన్నాడు. జాబ్ చేస్తున్నాడు అంటే ఏంటో తెలియదు, ఈయనే నెలకు పదిహేను వేలు పంపిస్తున్నాడంట కదా. కొంతమంది జాబులు ఏంటో అంటే టార్గెట్ లేకోకుంటే, నీ జీవితంలో ఒక గురి లేకోకుంటే, ఒక ప్రణాళిక లేకోకుంటే నీ జీవితం ఎందుకు వేస్ట్ అయిపోతుంది. యవనస్తులారా జాగ్రత్తగా గమనించండి. మోషే అంట, మోషే ఏం చేశాడు తెలుసా? హెబ్రీ పద్నాలుగు ఇరవై నాలుగు మీరు చదివినట్లయితే, మోషే పెద్దవాడైనప్పుడంట ఐగుప్తు యొక్క ధనము కంటే క్రీస్తు విషయమైన గొప్ప భాగ్యం అని ఎంచుకొని అతను అల్పకాల పాపభోగం అనిపించట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని యోచించి అక్కడ ఒక మాట అంటాడు, ఏలయనగా అతడు కలగబోయే బహుమానమునందు దృష్టి ఉంచెను. Praise the lord, hallelujah, hallelujah. కలగబోయే బహుమానము. ఇప్పుడు నేను ఇందాక షార్ప్ గురించి చెప్పినప్పుడు యోసేపు గురించి చెప్పాను. యోసేపు ఎందుకు అంత షార్ప్గా ఉన్నాడు తెలుసా? యోసేపు ఎందుకు అంత షార్ప్గా ఉన్నాడంటే యోసేపుకి ఒక టార్గెట్ ఉంది. ఏంటి చెప్పండి? యోసేపుకి ఒక టార్గెట్. ఏ టార్గెట్ తెలుసా? చిన్నప్పుడే చిన్నప్పుడే దేవుడు అతనితో మాట్లాడి ఏంటి తెలుసా? సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు నీ పాదాల దగ్గరకు వస్తున్నారు, నీకు మొక్కుతున్నారు, అంటే నీకు నమస్కారం చేస్తున్నాడు. చిన్నప్పుడే అతనికి ఒక ప్రత్యక్షత వచ్చింది. ఏంటి తెలుసా? దేవుడు నీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికంటే ఘనంగా హెచ్చించబోతున్నాడు. ఒకరోజు నీ కుటుంబానికి నువ్వు ఆహారం పెట్టబోతున్నావు. ఒకరోజు నీ కుటుంబం అంతా నీ కళ్ళ ముందర నీ కాళ్ళ దగ్గరకు వస్తారనేటువంటి దర్శనము గురి అతనికి ఉంది. కాబట్టి అందుకే అతనికి ఎన్ని టెంప్టేషన్స్ వచ్చినా రోజు పోతీఫర్ భార్య వచ్చి మాట్లాడుతుంది, ఏంటి యోసేపు నేను ఎంత మాట్లాడుతున్నా నన్ను పట్టించుకోవేంటి, ఎన్ని మెసేజ్లు పంపిస్తున్నా పట్టించుకోవేంటి, ఎన్ని ఫోన్ చేసినా అసలు లిఫ్ట్ చేయవేంటి అని అంటే గన యోసేపు అంటాడు, మేడం నాకు ఒక టార్గెట్ ఉంది, నాకు ఒక గోల్ ఉంది, నా దేవుడు నా పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, దాన్ని నెరవేర్చే వరకు కూడా ఈ పాపపు చిక్కుల్లో నేను పడను. హల్లెలూయా, హల్లెలూయా. యవనస్తులకి ఎవరు పాపంలో చిక్కులో పడరు తెలుసా? ఒక టార్గెట్ ఉండి ఒక గురి కలిగినటువంటి వారికి పాపపు చిక్కుల్లో పడరు. ఎందుకంటే వారి గోల్ వారికి వెంటాడుతుంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇది దైవ సేవకులకు కూడా, దేవుని పరిచర్య చేసే వారికి కూడా చాలా ఉపయోగపడుతుంది. పౌలు గారు అంటున్నాడు, గురి చూడలేని వారి వలె నేను పరిగెత్తలేదు, కానీ ఒకటి చేయుచున్నాను. ఏంటి తెలుసా? వెనక వివరచివి ముందున్న వాటి కోసం వేగిరపడుచున్నాను. ఎందుకు తెలుసా? కలగబోయే బహుమానం యందు నేను దృష్టి ఉంచి ఉన్నాను. హల్లెలూయా. ఆరో ఒక రెండో క్యారెక్టర్ ఏంటి తెలుసా? ఒక టార్గెట్. నీ జీవితంలో ఏ టార్గెట్ ఉంది ఒకసారి ఆలోచించుకోండి. ఒకవేళ టార్గెట్ లేకుంటే ఇప్పటి నుంచైనా ఆలోచించుకోండి, ఇప్పటి నుంచైనా సరైన ప్లానింగ్ చేసుకోండి, ఇప్పటి నుంచైనా కరెక్ట్ ప్లానింగ్. కైకలూరుకి, కడప నుంచి కైకలూరు రావడానికి దైవజనులు అయ్యా మీరు మా దగ్గరికి రావాలన్నప్పుడు నేను వస్తానయ్యా అని చెప్పి అప్పటి నుండి ఆ రోజు నుంచి ఇప్పుడు ఒక గంట సేపు వాకింగ్ చెప్పి నేను వెళ్ళిపోతాను. ఈ గంట ఈ గంట ప్రసంగానికి రావటానికి ఎన్ని రకాలుగా ప్లాన్ చేసుకున్నానో, అంటే బస్సులో రావాలా, లేకుంటే కడప నుంచి రావాలా, తిరుపతి నుంచి రావాలా, లేకుంటే ఇక్కడి నుంచి ఏమైనా ట్రైన్ అవైలబిలిటీ ఉందా అని పోను రాను అన్ని రకాలుగా వచ్చి ఇక్కడికి రావటానికి మళ్ళీ వాక్య సందేశం సిద్ధపడి, ఇక్కడికి ఎన్ని రావటానికి మళ్ళీ డ్రెస్సింగ్ సిద్ధపడి, ఏంటి ఎక్కడ అన్ని, అంటే ఒక గంట మీటింగ్కి నేను ఇన్ని ప్లాన్ చేసుకుంటున్నానంటే జీవితంలో సాధించాలనుకుని ఒక టార్గెట్ పెట్టుకున్న వారు ఇప్పటి నుంచి ఎంత ప్లాన్ చేసుకోవాలి ఒకసారి ఆలోచించండి.
హల్లెలూయా, హల్లెలూయా. సోమరులుగా ఉండొద్దండి, వ్యర్థమైన వాటిని చూడొద్దండి, వ్యర్థమైన మనసు పెట్టి అనవసరంగా మీ యొక్క గోల్ని మీరు పాడు చేసుకోవద్దండి. హల్లెలూయా. ఇక్కడ నుంచి ఒక గోల్ పెట్టుకోండి, ఒక గురి, ఒక దర్శనం కలిగి మీరు సాగిపోదురుగాక. హల్లెలూయా. మీ హృదయంలో ఉన్న అనాలోచనలు యేసు నామములో కొట్టివేయబడును గాక. ఒక గురి కలిగిన ఆలోచన వైపు దేవుడిని నడిపించును గాక. హల్లెలూయా. ఇందాక దైవజనులు అన్నారు కదా, మన సంఘములో ఉన్న యవన బిడ్డలు గొప్పవారు కావాలి. హల్లెలూయా. గొప్ప స్థితికి రావాలి, అసెంబ్లీలో నిలబడే స్థాయికి రావాలి. హల్లెలూయా. ప్రభుత్వ శాఖలలో గ్రీన్ సైన్ చేసేటువంటి ఒక గెస్టెడ్ ఆఫీసర్స్ లాగా మీరు రావాలి. హల్లెలూయా. ఇప్పుడు అది లేకనే ఈరోజు మన మన యొక్క క్రైస్తవత్వం ఎందుకు చీప్ చేయబడుతున్నారంటే, అలాంటి గెస్టెడ్ ఆఫీసర్స్, ఉన్నత అధికారులు ఉన్నత పొజిషన్లో లేకనే ఈరోజు మనందరినీ దిగజారిపోయే స్థితికి చూస్తున్నారు. మన యవనస్తులే చదివి ఒక టార్గెట్ కలిగి నేను కూడా ఉన్నత దశలో వెళ్ళి కదా, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు, దానియేలు వీళ్ళందరూ సేవకులు కాదు, ప్రధానమంత్రులు వీళ్ళు. హల్లెలూయా. ప్రభు నామాన్ని మహిమపరిచిన వారు వాళ్ళందరూ వారి స్థాయిలో దేవుని మహిమపరిచారు. అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి యవనస్తులు కూడా దేవుడు మరి ఈ యొక్క కైకలూరు నియోజకవర్గంలో జరుగుతున్న ఈ యొక్క ఈ యొక్క పుల్లపరి మీటింగ్లో జరుగుతున్నట్టు యవనస్తుల రిట్రీట్లో దేవుడు మీకు ఒక దర్శనం ఇప్పుడే అనుగ్రహించును గాక. మీ జీవితానికి ఒక టార్గెట్ దేవుడు ఇప్పుడు అనుగ్రహించును గాక. అట్టి మార్గాలు దేవుడు సరళం చేయును గాక. మీ హృదయంలో తలంపులో దేవుడు అనుగ్రహించును గాక. వాటికి కావలసిన సదుపాయాలు యేసు నామములో ఇప్పుడే తెరవబడును గాక. మీ తల్లిదండ్రులకు సదుపాయాలు అనుగ్రహించబడును గాక. హల్లెలూయా. మీరు ఒక దర్శనం కలిగి ఉంటే, if you have a vision, God will provide a provision. Hallelujah. నీకు ఒక దర్శనం ఉంటే దేవుడే ఆ దర్శనానికి సంబంధించిన సమకూర్పు దేవుడే సమకూరుస్తాడు. హల్లెలూయా. నా చేతిలో ఏమీ లేదయ్యా, మాది ఏంటండి, మా బ్రతికేంతండి అనుకోవాకండి, ఏమి లేకపోవచ్చు. హల్లెలూయా. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడనైనా యేసు వైపు చూచుచు నువ్వు ముందుకు అడుగుపెట్టు. దేవుని బిడ్డలారా, విశ్వాసంతో మోషే ఒక్క అడుగు పెట్టినప్పుడంట కొన్ని వేల అడుగులు సముద్రములో దేవుడు మార్గం సరళం చేశాడు. హల్లెలూయా. సముద్రములోనే మార్గం సరళం చేసిన దేవుడు నీ కొరకు, దేవుడు నీ భవిష్యత్తు కొరకు మార్గం సరళం చేయలేడా? సరళం చేస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మూడో పాయింట్, ఆరోలో ఉన్న మూడో పాయింట్ ఏంటి తెలుసా? ఫస్ట్ పాయింట్ షార్ప్నెస్ ఏంటి చెప్పండి? రెండో పాయింట్ ఏంటి చెప్పండి? టార్గెట్, దానికి ఒక మంచి గురి ఉంది. మూడోదిగా ఏంటి తెలుసా? మూడో పాయింట్ ఏంటంటే, ఆరోకున్న మూడో క్యారెక్టర్ ఏంటంటే, arrow it will go straight forward. ఏం చెప్పండి? స్ట్రైట్గా వెళ్తుంది.
Praise the Lord, హల్లెలూయా. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఆరోకి కుడికి కానీ ఎడమకి కానీ తిరిగి మధ్యలో స్పీడ్ బ్రేకర్లు వేసుకొని కొంచెం మధ్యలో మంచినీళ్ళు తాగి ఎక్కడైనా బిర్యానీ షాపు లాగి బిర్యానీ తినేసి తర్వాత నిదానంగా వెళ్ళిపోయే అలవాటు లేదు. అది ఒక్క టార్గెట్ పెట్టుకుందంటే, ఒక గురి కలిగి ఉందంటే ఆ గురి వైపు స్ట్రైట్గా వెళ్తుంది. హల్లెలూయా. దూసుకుపోతుంది. హల్లెలూయా. ఆ ఆ వేగం, ఆ వేగం. Praise lord, హల్లెలూయా. యవనస్తులకు ఆ వేగం, ఆ స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ కావాలి. ఆ స్ట్రైట్నెస్ ఎప్పుడు వస్తుంది తెలుసా? ఏంటి ఆ స్ట్రైట్నెస్ అంటే? నీ స్ట్రైట్నెస్, నీ బలమే నీ స్ట్రైట్నెస్. ఏంటి చెప్పండి? నీ బలమే. సామెతల గ్రంథం చదవండి ఒకసారి, ఇరవయో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చదవండి ఒకసారి. సామెతల గ్రంథం ఇరవయో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం ఒకసారి చదివినట్లయితే, యవ్వనుల బలము వారికి అలంకారము. యవనస్తులకి అలంకారం ఏంటో తెలుసా? మీ బలమే మీకు అలంకారం. హల్లెలూయా. మన బలమే మన అలంకారం. హల్లెలూయా. ఇప్పుడు యవనస్తుల కంటే వయసులో ఉన్న వాళ్ళు బలంగా ఉన్నారు కదా. కొంతమంది ఏ పని చేయరు, ఎందుకంటే తల్లిదండ్రులు అలాగనే పెడుతున్నారు. నువ్వు ఏ పని చేయొద్దమ్మా, నేను చేస్తానులేమ్మా అని. మనంతకు మనమే చేతులారా మన పిల్లల్ని పాడు చేస్తున్నాం. హల్లెలూయా. దేని బిడ్డలారా, ఈరోజు యవనస్తులు స్ట్రైట్ స్ట్రైట్ ఫార్వర్డ్లోకి వెళ్ళాలంటే దాని అర్థం ఏంటి తెలుసా? కుడికి కానీ ఎడమకి కానీ వారు తిరగకూడదు. ఏంటి దాని అర్థం? ఒక వ్యక్తి ఎప్పుడు స్ట్రైట్గా వెళ్తాడో తెలుసా? బలం ఉన్నంత వరకు స్ట్రైట్గా వెళ్తాడు. దేన్ని బట్టి? బలమున్నంత వరకు. నీ బలమే నిన్ను స్ట్రైట్గా నడిపిస్తుంది. హల్లెలూయా. ఏంటి నీ బలం? ఏంటి నీ బలం? ఏంటి నీ బలం తెలుసా? నీ సాక్ష్యమే నీ బలం. హల్లెలూయా. మొదటి యోహాను ఐదవ అధ్యాయము తొమ్మిదో వచనం మీరు చూసినట్లయితే, మొదటి యోహాను రాసిన పత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిదో వచనంలో అక్కడ ఒక మాట రాయబడింది. మన మనుషుల సాక్ష్యము
మన మనుషుల సాక్ష్యం అంగీకరించున్నాము కదా, దేవుని సాక్ష్యము మరి బలమైనది.
దేవుని సాక్ష్యము బలమైన. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? సాక్ష్యం జీవితంలో బలమైనది. ఏంటి చెప్పండి?
దేవుని.
సాక్ష్యం నీ జీవితంలో బలమైనది. అందుకే ఒక ఒక ఇంగ్లీష్లో ఒక కొటేషన్ ఉంటుంది, if wealth is lost nothing is lost. ఏంటి? If wealth is lost nothing is lost. If health is lost something is lost. If health is lost something is lost. But if your character is lost everything is lost. అంతే కదా? నీకు క్యారెక్టర్ లేకోకుండా కదా, మనకెంత చదువున్నా, మనకెంత జ్ఞానం ఉన్నా, మనకెంత టాలెంట్స్ ఉన్నా క్యారెక్టర్ సరి లేకోకుంటే మనం స్ట్రైట్గా వెళ్ళలేము.
ఈరోజు చాలామంది జీవితాలలో స్ట్రైట్గా బలముగా ముందుకు వెళ్ళలేకపోవడం గల కారణం ఏంటంటే సాతానుకు చోటిచ్చి డీవియేట్ అయిపోతున్నారు, ఆలోచనలు డీవియేట్ అయిపోతున్నారు, వారి దర్శనం, వారికి ఉన్న గోల్ ఏంటో డీవియేట్ అయిపోతున్నారు. ఎందుకు తెలుసా? వారు స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ పాడు చేసేటువంటి కొన్ని ఉన్నాయి చూడండి. ఇక్కడ మనం చూసినట్లయితే బైబిల్లో మనం చూస్తే కదా, తప్పిపోయిన కుమారుడంట వాళ్ళ డాడీ దగ్గర నుంచి డబ్బులు రాక్కోవడానికి మాత్రం చాలా స్ట్రైట్గా వెళ్ళాడు కదా, చాలా స్ట్రైట్గా వచ్చేసాడు, చాలా స్ట్రైట్గా వెళ్ళి చాలా స్పీడ్గా, ఇంకా చెప్పాలంటే చాలా షార్ప్గా తీసుకొచ్చుకున్నాడు డబ్బులన్నీ, ఆస్తి అంతా తీసుకొచ్చుకున్నాడు. కానీ ఏం జరిగింది తెలుసా? అయితే డీవియేషన్ ఎప్పుడు సడన్గా రాదు, తప్పుడు ఆలోచనలు ఎప్పుడు ఒకేసారి రావు. కానీ కొంచెం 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 ఫ్రెండ్స్ భరోసా ఇచ్చారు, అరే నువ్వు ఆస్తి తీసుకురారా, మేము చూసుకుంటాం రా, మనం ఎంజాయ్ చేద్దాం అని చెప్పేసి ఆ ఆస్తిని అనుభవించేంత వరకు ఎంజాయ్ చేశారు ఎంజాయ్ చేశారు. నిదానంగా ఒక్కొక్కడు దూరం అయిపోతూ దూరం అయిపోతూ లాస్ట్కి ఎక్కడికి వచ్చాడో తెలుసా? పందుల పొట్టు దగ్గరకు వచ్చేసాడు. డీవియేషన్ అనేది ఒక రోజులు కాదు కదా. ఈరోజు మన జీవితంలో దేని బిడ్డారా, ఎవరి రూపంలో నువ్వు డీవియేట్ అయిపోతున్నావు ఒకసారి ఆలోచించు. నేను ఫోర్ ఇయర్స్ బిఎస్ అగ్రికల్చర్ మా దగ్గర చదవడానికి వస్తారు. ఫస్ట్ ఇయర్ వాళ్ళు మీరు ఏమనుకుంటున్నారంటే కనుక ఒక గోల్ చెప్తారు వాళ్ళు, మేము ఇలా అనుకుంటున్నాం, ఇది సాధించాలి, ఇది చెయ్యాలి అని అనుకుంటున్నారు. నేను వాళ్ళని మళ్ళీ థర్డ్ ఇయర్ వచ్చిన తర్వాత అడుగుతాను, మీ గోల్ ఏమైంది, మీ గురి ఏమైంది, మీ యొక్క ప్రయాస ఏమైందంటే అది ఫస్ట్ ఇయర్లోనే ఎగిరిపోయిందన్న ఎక్కడో. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు ఏంటో అర్థం కాలేదు కదా. ఏం చేస్తున్నారు తెలుసా? డీవియేట్ అయిపోయారు, చదువు మర్చిపోయారు, అబద్ధాలు నేర్చుకున్నారు, అమ్మా నాన్న దగ్గర అబద్ధాలు ఆడి ఏం చేస్తున్నారు తెలుసా? వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. ఒక కుర్రోడు, నాకు తెలిసిన కుర్రోడు ఏం చేశాడంటే, మంచిగా చర్చికి బాగా వచ్చేవాడు, వచ్చి బాప్తిసం తీసుకున్నాడు. చక్కగా, అన్నా నాకు బాప్తిసం ఇవ్వండి అన్నా, నేను నాకు త్వరగా బాప్తిసం ఇవ్వండి అన్నా అని అన్నాడు. అయితే సరే కొద్ది రోజులు కొంచెం కొద్ది రోజులు రా, ఇమీడియట్గా ఎందుకులే అని చెప్పేసి ఒక మూడు నాలుగు నాలుగు రోజుల తర్వాత ఆరాధనకు వచ్చి కొన్ని వాక్యాలు చెప్పి తర్వాత బాప్తిసం తీసుకోవడానికి సిద్ధపడ్డాడు. బాప్తిసం ఇప్పించాం, బాగానే ఉంది. బాప్తిసం ఇచ్చిన తర్వాత ఒక రెండు మూడు వారాలకే, మూడో వారం నుంచి రావట్లేదు. రావకుంటే నేను వెళ్ళి అడిగాను, బాబు ఏమైంది రావట్లేదేంటి, చర్చికి రావట్లేదేంటి, నీకేమైందని అడిగాను. అంటే ఏంది పొన్నా, నాకు అసలు యేసుప్రభు అంటే నాకు ఇష్టం లేదు పొన్నా అని అన్నాడు. అరే ఇదేంట్రా నువ్వు నువ్వంతకు నువ్వే అడిగావురా, నువ్వంతకు నువ్వే బాగా వచ్చి నాకు వాక్యం కావాలా, నాకు యేసుప్రభు కావాలా నాకు అని చెప్పి నెల రోజులు చాలా టార్చర్ పెట్టాడు నన్ను.
నన్ను టార్చర్ పెట్టి నాకు బాప్తిసం తీసుకోవాలంటే సరేలే నీకు నువ్వు ఇంతగా వస్తున్నావు కానీ నేను ఆడికి నేను నెల రోజులు వాక్యం చెప్పి వేరే వాళ్ళతో సాక్ష్యాలు చెప్పించి సరే బాగానే ఉన్నాడు అనే టయానికి బాప్తిసం ఇస్తే మూడో వారానికే అతని మనసు మారిపోయింది. మరలి కోపగించుకుంటున్నాడు, చిట్లగించుకుంటున్నాడు. అరే నీ ప్రాబ్లం ఏంటి చెప్పురా అంటే ఆడు ప్రాబ్లం చెప్పింది ఏంటంటే కనుక, వాడు ఒక అమ్మాయిని బాగా ప్రేమించాడు, ఆ అమ్మాయి కూడా బాగా ప్రేమించింది. ప్రేమించిన అమ్మాయి ఏం చేసిందంటే కండిషన్ పెట్టింది. ఏ కండిషను? నీవు చర్చికి వెళ్ళి బాప్తీసం తీసుకుంటేనే నేను నీ జీవి నీతో జీవితం కొనసాగిస్తా అని చెప్పిందంట. అంటే ఈడు అది ఏమి తెలియకోకుండా, చర్చ్ అంటే ఏంది, బైబిల్ అంటే ఏంది, వాక్యం అంటే ఏంది, బాప్తీసం అంటే ఏం తెలియకోకుండా వాడు ఆ అమ్మాయి కోసం అని చెప్పేసి ఏం చేశాడు తెలుసా? బాప్తీసానికంటూ వచ్చాడు. మొత్తానికైతే కొంత వాక్యం నేర్పించాము, కొంచెం నేర్చుకున్నాడు. అయితే ఆ అమ్మాయి తర్వాత బాప్తీసం తీసుకున్న వెంటనే ఏమన్నాడు తెలుసా ఆ అమ్మాయితో? నువ్వు చెప్పినట్టుగానే నీ కోసం నేను బాప్తీసం తీసుకున్నాను అని అంటే ఆ అమ్మాయి అంట, ఇక నీకు నాకు సంబంధం లేదనేదంట. ఏంటి ఇక నీకు నాకు సంబంధం లేదు? అరే ఎందుకు సంబంధం లేదనిందంటే కన్నా రెండు వారాల్లోనే ఏంటి తెలుసా ఆ అబ్బాయి చెప్తున్న మాట, ఆ అమ్మాయి ఇంకొకళ్ళతో పరిచయం పెంచుకుంది, ఇంకొకళ్ళతో ఫోన్లో మాట్లాడుతుంది, ఇంకొకళ్ళతో కనెక్షన్ పెట్టుకుందంటే గనా నేను అన్నాను ఇంకొకళ్ళు బాప్తీసంలోకి నడిపిస్తుందేమో లేరా, ఆల్రెడీ ఒకళ్ళు బాప్తీసంలోకి నడిపించింది, నీలాంటి వాళ్ళు ఎంతమంది వస్తారో ఇంకా కదా. బాణం బాగా గుచ్చుకుంది, బాగా ముంచేసింది కదా. కొంతమంది ఈ టార్గెట్తో ఆత్మ రక్షించాలనుకుంటారు కొంతమంది. దేవుని బిడ్డలారా, ఇలా కాదు. స్ట్రైట్గా వెళ్ళే వారిని కొన్ని కొన్నిసార్లు సాతాను ఏయో అట్రాక్షన్స్ చూపించి డీవియేట్ చేయాలనుకుంటుంది. హల్లెలూయా. సంసోన్ యొక్క ఏర్పాటు ఏంటి తెలుసా? ఫిలిష్తీయులను విషయంలో జయించాలని దేవుని యొక్క ఏర్పాటు సంసోన్ విషయంలో. కానీ అతని బలం, అతని యొక్క అభిషేకం, అతని యొక్క ఆ తలాంతులు, పేరుకి మాత్రం మంచి బలవంతుడు, కానీ ఎక్కడ పడిపోయాడంటే ఏ ఫిలిష్తీయుల చేతిలో అతను ఇశ్రాయేల్ ప్రజలు విడిపించాలని దేవుని చిత్తమైనదో ఈరోజు ఏమైపోయింది తెలుసా? అదే ఫిలిష్తీయుల వల్ల పడుకొని తన యొక్క దర్శనాన్ని పోగొట్టుకున్నాడు. ఒకటి బాగా గమనించండి, బాగా గమనించండి. ఎవరు వస్తున్నారా? ఒకటి గమనించండి. కళ్ళకు ఇంపుగా ఉందని వెళ్ళాడు, లాస్ట్కు కళ్ళు లేకుండా వచ్చాడు. ఏం చెప్పండి? కళ్ళకు ఇంపుగా ఉందని వెళ్ళాడు, లాస్ట్కు కళ్ళు లేకుండా పోయాడు. జాగ్రత్త, నీ బలాన్ని నీ కళ్ళు దొంగలిస్తున్నాయేమో. నీ స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ వెళ్ళనీకోకుండా వ్యర్థమైనవి చూస్తూ అనవసరమైన సెల్ ఫోన్లో రహస్యంగా నువ్వు ఏంటేంటో చూస్తూ, సినిమాలు చూస్తూ, అనవసరమైనటువంటి పోర్నోగ్రఫీలు చూస్తూ, అశ్లీలమైనటువంటి చిత్రాలు చూస్తే సమయం వేస్ట్ చేసుకొని నీ డీవియేషన్, నీ మైండ్ డీవియేట్ అయిపోతుందేమో, జాగ్రత్త. అది ఒక గొప్ప ఊబిలోకి పడిపోతున్నావు నీకు తెలియకోకుండా. ఒకే రోజు రాదు ఇది, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు straight by step by step by step పోతూ పోతూ కుటుంబాలను నీ జీవితంలో నాశనం చేసుకుంటున్నారు. లాస్ట్కి పెళ్ళికే పనికి రాకుండా వెళ్ళిపోతున్నారు చాలామంది, పెళ్ళికే ప్రయోజనకలుగా కాకుండా పోతున్నారు. జాగ్రత్త దేవుని బిడ్డలారా, ఇక నుంచైనా నీ చేతులు, నీ కళ్ళు, నీ ఆల్, నీ సర్వ శరీరం కంట్రోల్లో ఉండునుగాక. హల్లెలూయా. అసలైన సత్తా ఉన్న ఆత్మీయత ఏంటి తెలుసా? ఏంటి తెలుసా? పట్టణమును పట్టుకుని వానికంటే ఏంటి చెప్పండి? పట్టణంను పట్టుకున్న పట్టణం అంతా కంట్రోల్లో ఉంది. నా పట్టణం అంతా నాకు బాగా ఫేమస్ అండి, నాకు అందరూ బాగా తెలుసండి, నేనంటే అందరూ భయపడతారండి, నేనంటే బాగా గౌరవిస్తారు. ఓకే, బాగానే ఉంది, పట్టణంలో బాగానే ఉంది. కానీ నీ మనస్సు నీ స్వాధీనంలో ఉన్నదా? నీ హృదయం నీ స్వాధీనంలో ఉన్నదా? నీ చూపు నీ స్వాధీనంలో ఉన్నదా? హల్లెలూయా. తన మనస్సును స్వాధీనపరచుకుని వాడే శ్రేష్ఠుడు, ధన్యుడు, భాగ్యవంతుడు. Praise the lord. Hallelujah, hallelujah. కాబట్టి నువ్వు ఏంటేంటో స్వాధీనపరచుకుంటున్నావు కానీ నీ మనస్సును స్వాధీనపరచుకోకుండా వేస్ట్. అందుకే ఆత్మఫలంలో ఒక మంచి ఫలం ఉంది లాస్ట్లో, ఏంటి తెలుసా? ఆశ నిగ్రహం. దాన్ని ఇంగ్లీష్లో అన్నారు సెల్ఫ్ కంట్రోల్. ఏంటి చెప్పండి? Self control. స్ట్రైట్గా పోకోకుండా నువ్వు స్ట్రైట్గా వెళ్ళాలంటే సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి, ఆశ నిగ్రహం ఉండాలి, నీ మనసును స్వాధీనపరచుకోవాలి. అందుకేనండి ఈ కూడికలు ఎందుకు, ఈ ఆశీర్వాద కూడికలు ఎందుకు, ఎందుకు భారంతో ఇంత ఖర్చు పెట్టి ఇంత బలమైన మీటింగ్ ఎందుకు ఏర్పాటు చేస్తారో తెలుసా? యవనస్తులు తమ కంట్రోల్లో తాము ఉండాలి, సాతాను కంట్రోల్లోకి వెళ్ళకోకుండా ఉండాలి, యేసయ్య కంట్రోల్లోకి రావాలని ఈ యొక్క అద్భుతమైన మీటింగ్ను దైవజనులు ఏర్పాటు చేశారు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు మూడో పాయింట్ ఏంటంటే ఏంటి తెలుసా? ఆరోకి చాలా స్ట్రైట్గా డీవియేట్ కాకోకుండా వెళ్ళాలి. యేసు నామములో విడుదల, మీ హృదయ తలంపుల నుంచి విడుదల కలుగునుగాక యేసు నామములో.
Amen. Amen. Amen.
హృదయ ఆలోచన నుంచి దేవుడు విడుదల ఇస్తున్నాడు.
ఆలోచన నుంచి దేవుడు విడుదల ఇస్తున్నాడు. Hallelujah.
ఒక సరైన తీర్మానం తీసుకునే సమయం ఇది.
Hallelujah. Hallelujah.
ఒక సరైన తీర్మానం తీసుకునే సమయం ఇది.
Amen.
పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరితో మాట్లాడాడు, ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడాడు.
దేవుడు మాట్లాడాడు.
అవును నాయనా, మీ చేతిలో నేను ఇంకా లేను నాయనా,
అవును నాయనా, ఇంకా లేను నాయనా,
నా ఆలోచనలు మారిపోతున్నాయి ప్రభా, నా ప్రవర్తన, నా రహస్య జీవితము మారిపోతుంది నాయనా.
ఆలోచనలు మారిపోతున్నాయి ప్రభా, నా ప్రవర్తన, నా రహస్య మారిపోతుంది నాయనా.
నీ రహస్య జీవితాన్ని దేవుడు మార్చిపోతున్నాడు. దేవుని బిడ్డలారా, నీ తలంపులలో పరిశుద్ధతను పుట్టిస్తున్నాడు.
స్తోత్రం.
నీ ప్రాణము, నీ ఆత్మ, నీ దేహములో, నీ ఆలోచనలో యేసయ్య రక్తం విడుదలవునుగాక.
ఆమేన్.
యేసయ్య రక్తం విడుదలవునుగాక.
ఆమేన్.
యేసయ్య రక్తం విడుదలవునుగాక. Thank you Holy Spirit. Hallelujah. Thank you Jesus.
Praise the Lord.
యేసయ్యా, ఈ స్థలంలో మీ చిత్తాన్ని నెరవేర్చినందుకు స్తోత్రం నాయన.
వందనాలు తండ్రి.
మీ చిత్తాన్ని నెరవేర్చినందుకు స్తోత్రం నాయన.
స్తోత్రం.
నీ బిడ్డలను మీ స్వాధీనంలోకి, మీ యొక్క కంట్రోల్లోకి నీ బిడ్డలను తీసుకున్నందుకు స్తోత్రం ప్రభా.
హల్లెలూయా. వందనాలు తండ్రి.
ఇక నుంచి నీ బిడ్డలను మీరు నడిపించబోతున్నందుకు స్తోత్రములు.
స్తోత్రం.
మీరు సిద్ధపరిచిన ఆ మేలులో నీ బిడ్డల జీవితంలో ఇది మొదలుకొని మీరు అనుభవింప చేయడానికి మీరు ఇది మొదలుకొని నీ బిడ్డల జీవితంలో మీరు కార్యం చేస్తున్నందుకు స్తోత్రములు యేసయ్యా.
ఆమేన్.
యేసు నామములో యవన బిడ్డలు విస్తరించబడుదురుగాక.
ఆమేన్.
యేసు నామములో యవన బిడ్డలు ఆశీర్వదించబడుదురుగాక.
ఆమేన్.
మీరు అనేకులకు ఆశీర్వాదంగా మార్చబడుదురుగాక.
ఆమేన్.
బలవంతుని చేతిలో బాణముల వలె శత్రువు రాజ్యాన్ని కూల్చే రీతిగా పరిశుద్ధాత్మ దేవుని స్వాధీనములో మీరందరూ వాడబడుదురుగాక.
ఆమేన్.
హల్లెలూయా. యేసు నామములో మీరు నాకు ఇచ్చిన అభిషేకాన్ని బట్టి ప్రతి యవనస్తుని నేను ఆశీర్వదిస్తున్నాను ఆయన.
ఆమేన్. స్తోత్రం.
I bless every young people in Jesus' name.
Amen.
I break and cancel every plan of Satan in Jesus' mighty name. యేసు నామములో మీకు మీ ఎదుట పొంచి ఉన్న సాతాను ఆయుధములను, సాతాను యొక్క ప్రణాళికలు మీ భవిష్యత్తులో యేసు నామములో కొట్టివేస్తున్నాను.
ఆమేన్. ఆమేన్.
నా దేవుని ప్రణాళికలు మీ జీవితంలో నెరవేర్చబడును గాక.
ఆమేన్.
నా దేవుని చిత్తం మీ కుటుంబంలో నెరవేర్చబడును గాక.
ఆమేన్.
నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచండి. దేవుని చిత్తం జరుగును గాక.
స్తోత్రం.
దేవుని చిత్తం మీ జీవితంలో జరుగును గాక.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
సాతాను శక్తులు యేసునామములో లయమైపోవును గాక. రబ శక రద రనమ రికబర శదరన మకరబరో రిబర శందరన మకరబరో లరనమ రిబలర శబబ కబబ రిబర సియందరన బౌరియరనమ.
స్తోత్రం, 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 స్తోత్రం. ఓ స్తోత్రం.
కృప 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 విడుదలవును గాక. కృప కృప విడుదలవును గాక.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అగ్ని విడుదలవును గాక. కృప విడుదలవును గాక. కృప బలము బలము ఆత్మీయ బలము ఆత్మీయ బలం విడుదలవును గాక.
స్తోత్రం, స్తోత్రం. స్తుతి, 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 స్తుతి.
హల్లెలూయా.
Hallelujah, hallelujah, hallelujah. Yes Jesus. పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు. మీరు అనుగ్రహించిన స్వాతంత్రాన్ని బట్టి స్తోత్రం నాయన.
ఆమేన్.
మీరు అనుగ్రహించిన ఆత్మీయ స్వాతంత్రాన్ని బట్టి మీకు వందనాలు.
స్తోత్రం.
ఇది మొదలుకొని బిడ్డలు మీరు ఆశీర్వదిస్తున్నందుకు, నడిపిస్తున్నందుకు, బలపరుస్తున్నందుకు శతకోటి వందనాలు యేసయ్యా.
ఆమేన్.
చేరొచ్చిన బిడ్డలందరినీ ఆశీర్వదించండి. పేరు పేరు వరుసన దీవించండి.
స్తోత్రం.
పేరు పేరు వరుసన జ్ఞాపకం చేసుకోండి. దైవ సేవకులందరినీ ఆశీర్వదించండి.
ఆమేన్.
వారి పరిచర్యను దీవించండి. వారి దర్శనమును విస్తరింపచేయండి.
స్తోత్రం.
ఈ ప్రాంతంలో ప్రతి దైవజనుడునైనా మీ రాజ్యమును కట్టే పాత్రలుగా ప్రతి ఒక్కరిని అభిషేకించి వాడుకోమని ప్రార్థిస్తున్నానయ్యా.
ఆమేన్.
వాక్యము చెప్పుటకు అనుకూల ద్వారాలు యేసు నామములో దైవజన జీవితంలో జరుగునుగాక.
ఆమేన్.
ఇంకను అనేక బ్రాంచ్ సంఘాలు కట్టబడునుగాక.
ఆమేన్.
నీ బిడ్డల ద్వారా, నీ దాసుని పరిచర్య ద్వారా అనేక మంది ప్రవక్తలు లేచుదురుగాక, అపోస్తులు లేచుదురుగాక, సువార్తికులు లేచబడుదురుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఒక యుద్ధ సైన్యముని సేవలో నీ దైవజనుడి యొక్క పరిచర్యలో నాయనా లేపబడుదురుగాక యేసు నామములో.
హల్లెలూయా. ఆమేన్.
అట్టి కృపను, అట్టి అభిషేకాన్ని నీ దాసులకు ఇచ్చారు ప్రభా.
స్తోత్రం.
అట్టి కృపనిచ్చినందుకు స్తోత్రములు.
వందనాలు తండ్రి.
మాలాంటి యవనస్తులకు ఎంతో మందికి నీ దాసుడు మాదిరిగా ఉన్నాడు. ఇంకను అనేక మందికి ఒక ఆశీర్వాదకరమైన పాత్రగా నీ దైవజనులను అభిషేకించి బలంగా వాడుకోమని ఈ రాత్రి కాలపు దీవెనలతో నింపండి. ప్రతి ఒక్క బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసు నామమున దీవించి స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి తండ్రి.
ఆమేన్.
ఆమేన్.